అబ్బో అబ్బోని అబ్బా, ఇంకో ఒకటి చిన్న దొరికింది. అబ్బో ఏమైందిరా, చేప దగ్గరికి వచ్చిందా?
ఎట్లా వస్తుంది?
అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు Praveen. Welcome back to Praveen Pittala Vlogs.
పడుకో పడుకో, దాక్కోపో, దాక్కోపో.
గింత పెద్దగా?
మరి బాబాయ్ ఏం చేస్తుండు?
ఇక మా అన్న దుబాయ్ నుంచి తెచ్చిన కత్తెరతో కట్ చేస్తాం మేము. బాగా షార్ప్ ఉంటుంది ఇది. కడుగుడు అయితే అయిపోయింది. చక్కెర కాదు, ఉప్పు ఉప్పు. ఇక మొత్తానికైతే చేప తొక్కు అయిపోయింది. నిమ్మకాయలు వండుతున్నాం ప్రజెంట్. మంచిగా ఉడికింది. fish curry తిన్నాక తొక్కుది మొత్తం చూపిద్దాం. ఇక అబ్బా ఘోరంగా ఎగురుతాను. వీటిని తొక్కు పెడదాం అనుకుంటున్నాం. ఇక మొత్తం 4 బొమ్మలు ఉన్నాయి. ఈ 4 బొమ్మల్ని తొక్కు పెట్టి
ఏం చేస్తుండు పొట్టి బాబాయ్? ఏం చేస్తుండు? ఫిష్లు కడుగుతుండా? నువ్వు తింటావా ఫిష్లు? తింటావా? ఏం ఫిష్లు అవి పొట్టి?
నువ్వు తింటా.
నేను తింటా, నువ్వు తింటావా?
బాబీ తింటానా?
బబ్బీ కూడా తింటాడు.
అందరు నార్మల్గా కొడలతో కడిగేస్తారు, కానీ ఇక మా అన్న దుబాయ్ నుంచి తెచ్చిన కత్తెరతో కడిగేస్తాం మేము. బాగా షార్ప్ ఉంటుంది ఇది. ఎంత పెద్ద షాప్ అయినా అట్టిగానే కట్ అవుతుంది, ఇట్లా అనగానే కట్ అవుతుంది. సో ఈజీగా అనిపిస్తుంది. అదే కొడలైతే స్లిప్ అయినా కూడా ఇబ్బంది అవుతుంది. ఇట్లయితే నీట్గా కట్ అయిపోతుంది, మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ షాయ తాగా, రెగ్యులర్గా పాలు తాగుతా. కాకపోతే ఇలా షాయ పోసుకొచ్చేది వాడిగా షాయనే తాగుతాను. ఇవి ఇక మొత్తం కడిగేసి ఇవి తొక్కు పెడదాం.
మన బాయ్ మన బాయ్ గింత పెద్దగా?
మన బాయలే. మరి.
ఇక మొత్తానికైతే కోసుడు అయిపోయింది. వీటిని మంచిగా నీట్గా కడిగి ఇప్పుడు తొక్కు పెట్టే చూపిద్దాం. సో మొత్తం అయిపోయేదాకానైతే చూడుర్రి.
Baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby.
కడిగేటప్పుడు మాత్రం కంపల్సరీ ఉప్పు వేసి కడగాలి, ఎందుకంటే నీసు స్మెల్ రాదు, ఏం రాదు. సో మంచిగా ఖరాబ్ కాకుండా కూడా ఉంటాయి అన్నట్టు ఉప్పేసి కడిగినప్పుడు. సో మంచిగా తెల్లగా కడుక్కోవాలి. కడుక్కొని ఇక తొక్కు పెడదాం. ఇగో కడుగుడు అయితే అయిపోయింది. వీటినిగా ఎట్లా తొక్కు పెడతాం అనేది చూపిస్తా రారి. అరుష్, చేప తొక్కు పెడతాను, తింటావా నువ్వు? తింటావా? అయ్యో కొన్నేమో కూర వండుతున్నాం. కూర తింటావా తొక్కు తింటావా? ఏం తింటావు? అదే అదే తింటావా? ఇవేమో తొక్కు కన్నట్టుగా. ఏం వేసిండ్రు ఇప్పుడు?
చక్కెర చక్కెర.
చక్కెర కాదు, ఉప్పు. ఉప్పు. చూసిరు కదా, కింద పొయ్యి మీద ఒక సైడ్ ఏమో చేపలు వండుతున్నాం, ఇంకో సైడ్ ఏమో చేపలు ఫ్రై చేస్తున్నాం. అంటే మీరు చేపల తొక్కు అని చెప్పి చేపలు ఫ్రై చేస్తుర్రు ఏందని చెప్పేసి అని అనుకోకుర్రి. చేపలు ఫ్రై చేసిన తర్వాతనే తొక్కు చేయాలంట. అంటే నాకు తెలియదు, మా మనిషి అంటుంది. సో ప్రజెంట్ అయితే ఫ్రై చేస్తున్నాం. ఫ్రై చేసిన తర్వాత దాని ప్రాసెస్ ఏందనేది చూపిద్దాం. ఒకవేళ మీకు ఇంకా కొత్తగా ఏమన్నా ఇట్లా కాకుండా ఇంకేమైనా కొత్తగా తొక్కు పెడతారంటే దాన్ని కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ కింద కామెంట్లో పెట్టుర్రి. సో నెక్స్ట్ టైం ఒకవేళ చేపలు ఇట్లా ఉంటే అట్లా ట్రై చేద్దాం. సో ఇక మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఫుల్ కాలుతుంది అన్నం వేడిదే, చేపల కూర ఇప్పుడే దించారు. హాయ్, మంచిగా ఉడికింది. fish curry తిన్నాక తొక్కుది మొత్తం చూపిద్దాం.
ఇక మొత్తానికైతే చేప తొక్కు అయిపోయింది. నిమ్మకాయలు వండుతున్నాం ప్రజెంట్. చూసిర్రు కదా, బొమ్మ చేపల తొక్కు అయితే మొత్తానికైతే అయిపోయింది. ఇక దాన్ని మాత్రం మేము ఇంకా టేస్ట్ చేయలేదు. అంటే ఇప్పుడే టేస్ట్ చేయాలనిపించలేదు, ఎందుకంటే ఆల్రెడీ చేపల కూరతో తిన్నాం కాబట్టి ఇక టేస్ట్ చేయాలనిపించలేదు. ఒకవేళ టేస్ట్ ఇట్లా చేస్తే ఎట్లాగూ ఈ 2-3 రోజుల మళ్ళీ పొలం కాడికి పోతాం, ఎందుకంటే మా బావిలో గాజులు పోతారు కాబట్టి. సో అప్పుడు పొలం కాడికి తొక్కు తీసుకుపోయి, అంటే రెగ్యులర్గా మామిడికాయ తొక్కు తీసుకుపోతాం, కానీ ఈసారి చేప తొక్కు తీసుకుపోదాం. చేప తొక్కు తీసుకుపోయి మంచిగా అక్కడనే పొలం కాడ తింటే 4 బుక్కలు ఎక్కువ పోతుంది అంటారు కదా, ఆడ గమ్మత్ అనిపిస్తుంది. సో ఆడ పోయి తిని ఇక టేస్ట్ ఎట్లుందో మీకు కూడా చెప్తా. ఒకవేళ నచ్చితే ఇట్లా ట్రై చేయరు, లేకపోతే మీకు ఇట్లా ఏమన్నా ఇంకా కొత్తగా తెలిస్తే కింద కామెంట్ పెట్టుర్రి. ఇంతకుముందే చెప్పినా మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నా. వీడియో ఇట్లా నచ్చిందా, ఇక రెగ్యులర్గా నా లైఫ్ స్టైల్నే చూపిద్దామని అనుకుంటున్నా. సో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ నన్ను ఎంకరేజ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోరి, బెల్ ఐకాన్ క్లిక్ చేయరి. Thanks for watching, bye.